శ్రీ రామకృష్ణారావు గారు అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ సందీప్ కుమార్ సుల్తానియా గారు విద్యాశాఖకి అట్లాగే ఇతర సంక్షేమ శాఖలు చూస్తున్నటువంటి కార్యదర్శులు హెచ్ఓడిస్కి రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ కళాశాలల యాజమాన్యాలు వారి ప్రతినిధులు అందరం కలిసి మీ ద్వారా రాష్ట్రానికి రాష్ట్రంలో చదువుకుంటున్నటువంటి విద్యార్థి లోకానికి ఒక సమాచారం ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సరే మీ అందరికీ తెలిసిందే ఫీజ్ రియంబర్స్మెంట్ విద్యార్థుల భవిష్యత్తు కాంగ్రెస్ ప్రభుత్వాలకి అత్యంత ప్రాధాన్యతతో కూడినటువంటి అంశం ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు పేదలకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రయోగ వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలందరినీ కూడా ఆర్థిక పరమైనటువంటి భారం వారి మీద పడకుండా ప్రభుత్వ పరంగా ఆ బాధ్యత తీసుకొని చదివించాలన్నటువంటి ఆలోచనతో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి ఈ ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని మా ప్రభుత్వం కూడా అదే లక్ష్యంతో అంతే చిత్తశుద్దితో ఈ విద్యార్థి లోకానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేయాలనే ఆలోచనతోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే యావత్ కేబినెట్ కానీ ఆ ఆలోచనతోనే ముందు పోతున్నటువంటి విషయం కూడా మీ అందరికి తెలిసింది సరే గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఒక దశాబ్ద కాలం ఈ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి వ్యవస్థని చిన్నా భిన్నం చేసి కొన్ని సంవత్సరాలుగా వారికి చెల్లించాల్సినటువంటి ఫీజులను చెల్లించకుండా ఎక్విమినేట్ చేసి ఆ భారాన్ని మాకు వారసత్వంగా చెప్పిపోతే వారు విచ్ఛిన్నం చేసినటువంటి ఆర్థిక వ్యవస్థను కానీ వ్యవస్థల్ని కానీ బాగు చేసుకుంటూ ఒకదాన్ని ఒకటి పేర్చుకుంటూ ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తూ ముందుకు పోతున్నటువంటి విషయం కూడా మీకు తెలిసిందే అందులో భాగంగానే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలకు సంబంధించినటువంటి సమస్యల్ని ఆయా కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆ సమస్యని సానుకూలంగా పరిష్కరించాలని అది పారమైనప్పటికీ ఇబ్బంది అవుతున్నప్పటికి కూడా సానుకూలంగా వారందరితో చర్చించి విద్యార్థి లోక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వారి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి ఏ అయితే టోకెన్లు ఉన్నాయో ఆ టోకెన్లకు సంబంధించినటువంటి వరకు దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల వరకు త్వరితగతిన ఆ నిధుల్ని విడుదల చేయాలని ఆ తర్వాత భవిష్యత్తులో కూడా మిగతా అటువంటి పెండింగ్ ఉన్నటువంటి వాటిని కూడా ప్రతి నెల ఎంతో కొంత స్ట్రీమ్ లైన్ చేయాలన్నటువంటి ఆలోచనతోనే ఈనాడు ఈ రాష్ట ప్రభుత్వం మంత్రివర్గ సభ్యులు సహచరులు ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఆలోచన చేసి ఈ నిర్ణయం చేసి ఈరోజు యాజమాన్యాలకు సంబంధించినటువంటి సంఘాలతో అట్లాగే ఈరోజు సుదీర్ఘంగా నిన్న ఈరోజు చర్చించడం జరిగింది వారు కూడా సానుకూలంగా స్పందించి రాష్ట ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ నిర్ణయాల్ని ఆలోచనలు వాళ్లు కూడా స్వాగతిస్తూ వారిచ్చినటువంటి పిలుపుని సమ్మెకు సంబంధించినటువంటి పిలుపుని విరమించడానికి ముందుకు వచ్చినందుకు వారికి కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను భవిష్యత్తులో ఈ రాష్ట్రం విద్య సంబంధించినటువంటి అంశానికి అత్యంతగా ప్రాధాన్యత ఇస్తున్నటువంటి క్రమంలో అందరి సహాయ సహకారం ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి బిడ్డ పెద్ద ఎత్తున ఉన్నత విద్య అభ్యర్థించడానికి అందుకోవడానికి అందరి సహాయ సహకారాలు కూడా అవసరం కాబట్టి వారందరినీ కూడా ఆ రకంగా సహకారాన్ని అందించమని కోరటం వాళ్ళు కూడా పెద్దవాస్తో ముందుకు వచ్చి అంగీకరించడానికి వారికి కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తా ఉన్నా నమస్కారం అట్లాగే సరే యాజమాన్యం కళాశాలకు సంబంధించిన యాజమానులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక ఆలోచన చేసింది భవిష్యత్తులో కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి అంశానికి సంబంధించి కొన్ని ఒక రకమైనటువంటి ఆలోచనలు కళాశాల యజమానులు రాష్ట ప్రభుత్వం పంచుకోవాలన్నటువంటి ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఒక కమిటీ వేస్తే బాగుంటుందని వారు కూడా సూచన చేశారు దానిపైన లోతుగా అధ్యయనం చేసి రేషనలైజేషన్ చేయడానికి కావలసినటువంటి సలహాలు సూచనలు వాళ్ళు కూడా చెప్తా చెప్తా ఉన్నారు ఆ రేషనలైజేషన్ కోసం కమిటీని వెంటనే వేయాలని చెప్పి కూడా రాష్ట ప్రభుత్వం ఇప్పటికే రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది వారు కూడా వెంటనే దానికి రెండు మూడు రోజుల్లో సంబంధించిన అధికారులతో ఒక కమిటీని రాష్ట ప్రభుత్వం నుంచి ఉన్నతాధికారులు అట్లాగే కళాశాల యజమానుల నుంచి కూడా కొంతమంది ప్రజలను అందులో పెట్టి ఒక కమిటీని ప్రకటన చేస్తారు నమస్కారం థ్యాంక్ యూ గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి గారికి ఉత్తమ్ గౌరవీల మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి గౌరవనీయనటువంటి మంత్రులు శ్రీధర్ బాబు గారికి చీఫ్ సెక్రటరీ గారికి ఇతర సెక్రటరీస్ కు ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి చైర్మన్ స్టేట్ కౌన్సిల్ చైర్మన్ గారికి ఇక్కడ ఉన్నా లేకున్నా తదితర అందరు మంత్రులందరికీ కూడా మా కృతజ్ఞతలు మా కష్టాలని వాళ్ళు అర్థం చేసుకొని పాత పాత ప్రభుత్వం చేసినటువంటి పాపాలు నెత్తినబడ్డా కూడా అంత అసలు ఎటువంటి కల్మషం లేకుండా మేము మేము ఇంత స్ట్రైక్ చేసినా కూడా మా ఎందుకు దయించి మాకు ఆరు వందల కొత్త రూపాయలు ఈ రోజు రిలీజ్ చేయడం అనేది దసరా పండుగ ముందు మాకున్నటువంటి అధ్యాపకులకు మీ తరఫురాటువంటి స్టాఫ్ అందరికీ కూడా ఒక శుభ సూచకము సో మేమందరం కూడా ప్రభుత్వానికి ఉన్నాము మేము ఈ రోజు నుంచి ఏదైతే సమ్మె ప్రకటించామో దాన్ని మేము విరమించుకుంటున్నాము సో ఈ ప్రభుత్వానికి ఇన్ని రోజులు ఏదైతే మేము సహాయ సహకారాలు మేము మాకు కృతజ్ఞత ఉన్నామో అదే రకంగా కూడా ఇక ముందు కూడా ఉంటామని చెప్పేసి మేము ముఖంగా చెప్తున్నాం